Welcome to S S R bulls channel. ఈరోజు పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో జరుగుతున్నటువంటి జతపల్ల విభాగానికి వచ్చిన జతలు జత ఇవి.
జత.
ఉమ్. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మేము సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నుంచి వచ్చినాం.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్.
హుజూర్ నగర్ లోకల్.
మ్మ్హ. జతపల్లిలో మొట్టమొదటిసారిగా దింపుతున్నారు వీటిని.
మొట్టమొదటిసారిగా దింపుతున్నాం ఫస్ట్.
మ్మ్హ. రైతు గారి పేరు ఏంటండి?
ములకలపల్లి సురేష్.
ములకలపల్లి సురేష్ గారు. ములకలపల్లి సురేష్ గారు, హుజూర్ నగర్,
సూర్యాపేట జిల్లా,
సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం నుండి, తెలంగాణ నుంచి వచ్చిన ఇవి గిత్తలు.
జతలు మొట్టమొదటిగా దింపుతున్నాం.